అసురుణ్ణి సంహరించి బ్రహ్మదేవుని యందు అపహరించినటువంటి ఆ వేదాన్నంతటినీ కూడా తాను స్వీకరించి
Welcome back Telugu YouTube channel. Mera naam Murali. మేము ఈ బ్రహ్మోత్సవాలు తిరుపతి వచ్చాము డ్యూటీ పర్పస్ మీద. ఈరోజు ఈవినింగ్ ఇక్కడ హంస వాహనము, ఈ మూడవ వాహనం ఇది.
మళ్ళీ ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. అంచేత ఇటువంటి అద్భుతమైనటువంటి స్వరూపం,
25వ తారీఖు ఈవినింగ్ 6 నుంచి 7 నుంచి 10 గంటలు 11 గంటల వరకు ఈ
అది కూడా హంస పైన పరమహంస వేంచేసి ఉండి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు.
హంసవాహనం అనేది జరుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
తిరుమల తిరుమాడ వీధిలో అంతటా కూడా అద్భుతమైనటువంటి ఉత్సవ శోభ, ఎక్కడ చూసినా గోవింద నామోచ్చారణం జరుగుతూనే ఉన్నది.
ఇట్లాంటివి చాలా నేను పెడుతుంటాను ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు మేము ఇక్కడ దగ్గరలో ఉంటాము స్వామి దగ్గరే అని. అందు గురించి చూడండి, ఈ హంసవాహన
గోవింద గోవింద అని ప్రతి ఒక్కరు కూడా పలుకుతూ ఉన్నారు.
గురించి ఈ చెప్తున్నారు, చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అటువంటి ఆ హంసస్తు పరమేశ్వర అన్న రీతిగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఈనాడు పరమహంసగా మనకు హంస వాహనం మీద కొలువు తీరి ఎవరైతే భక్తులు తనను కొలుస్తారో, తనను ఆశ్రయిస్తారో వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఒకసారి మీరు వినండి.
స్వామివారి యొక్క దివ్య రూపాన్ని మనం దర్శించుకోగలమా? స్వామివారు వివిధ వాహనారూఢుడై విశేషంగా మాడవీధులలో ఊరేగుతూ ఎవరైతే ఆశ్రితులుంటారో, ఎవరైతే భక్తులుంటారో వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవదేవుణ్ణి మనం దర్శించుకుంటామో ఆ స్వామిని మనం ఏం ప్రార్థించాలి? స్వామి, సర్వదే సర్వకాల సర్వావస్థలయందు నీ యొక్క నామ సంకీర్తనం చేస్తూ నిన్నే తలుస్తూ నిన్నే కీర్తిస్తూ నిన్నే భజిస్తూ ఉండాలి అనే ప్రార్థన చెయ్యాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నెక్స్ట్ లైక్ చేయండి. ఎందుకంటే చాలా మంది వరకు రీచ్ అవుతుంది ఈ బ్రహ్మోత్సవాలు. అందరూ చూడలేరు కాబట్టి మేము ఇక్కడ డ్యూటీ పర్పస్ మీద ఇక్కడికి వచ్చాము.
కానీ ఇహలోక సౌఖ్యాన్ని మనం కోరకూడదు.
అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది.
శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపినం ప్రతిపదం కురుమే ముకుంద అని ఏ ప్రకారంగా ఆ నామ సంకీర్తనాన్ని ఆనాడు ప్రార్థించారు, అదే ప్రకారం ఈనాడు మనం అందరం కూడా స్వామివారిని హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యథా అని చెప్పిన రీతిగా ఈ కలియుగంలో నామ సంకీర్తనమే ప్రధానం కనుక నోరారా మనం భగవంతుణ్ణి కీర్తి.
ఇది చాలా భక్తితో సంబంధించిన ప్రోగ్రామ్స్. నవరాత్రులు మొత్తం ఇక్కడ ఈవినింగ్ మార్నింగ్ ఒక్కొక్క అవతారంలోన ఇక్కడ శ్రీ మహావిష్ణువు గారు, శ్రీ విష్ణు ఈ మాడవీధుల్లో వెళుతూ ఉంటారు. ఓకే, thank you, ధన్యవాద్, నమస్కార్.